ఈరోజు భారీ వర్షాలకు కారణంగా లోతట్టు ప్రాంతమైనటువంటి ప్రశాంత్ నగర్లో మా ఒకటో వార్డు కౌన్సిలర్ పార్వతి అక్క గారు ఇళ్లలోకి నీళ్లు భారీగా చేరుకోవడం వల్ల ఈరోజు నిత్యావసర సరుకులతో పాటు అలాగే తినడానికి కూడా తిండి చేసుకోవడానికి వీలు కాకుండా అలా నీరు వచ్చాయి కాబట్టి పొద్దున్నే వచ్చి అంతా చూసుకొని వెళ్ళి వండుకొని తినేకి ఏమి లేదనకేసి ఈరోజు కౌన్సిలర్ గారు అన్నం ఏదైతే అన్నం ఉంటుందో అన్నంతో పాటు బాటిల్ నీళ్ళు బాటిల్ కూడా ప్రతి ఒక్క ఇంటికి ఇవ్వడం జరిగింది ప్రశాంత్ నగర్లో. అలాగే అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ యొక్క లోతట్టు ప్రాంతమైన ప్రశాంత్ నగర్ ప్రశాంత్ నగర్ గురించి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఏదైతే ఈ యొక్క జలమయ మయమైనటువంటి ఈ యొక్క ప్రశాంత్ నగర్లో అనేక సంవత్సరాల నుండి ఈ సమస్య ఉంది. ఈ సమస్య పూర్తిగా పరిష్కారానికి మన కౌన్సిలర్ గారు ఎంతగా ఎంతగానో తాపత్రయపడుతున్నారు. ఈ విషయంలో కమిషనర్ గారు చొరవ చేసుకుని అలాగే శాసనసభ్యులైనటువంటి పార్థసారథి గారు కూడా ఈ యొక్క సమస్యను పూర్తిగా పరిష్కరిస్తారని కలిసి ప్రత్యేక ప్రత్యేకంగా ఈరోజు ఆహారం అందించినటువంటి మా ఒకటో వార్డు కౌన్సిలర్ అక్క గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. బాటిల్ బాబా తీసుకురా, బాటిల్ పట్టుకో.
ప్రతాప్, మాటలు తీసుకో.
ఇంకోటి ఒకటి ఒకటి.
నైలే సోడ్తూ.
మీరు తిరుగుతారప్ప, మాకు తిరగలేని వాళ్ళకి చెప్పండి ఏముండేది. అదే మళ్ళీ.
నీళ్ళు రెండు నీళ్ళు రెండు నీళ్ళు లోపల.